హాయ్ అండి, welcome back to our channel Lalitha kitchen and talks. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మ ఈరోజు స్నాక్స్కి సున్నుండలు చేసింది. సున్నుండలు ఎలా చేసింది అనేది వీడియోలో తెలుసుకోండి.
హాయ్ అండి. ఇప్పుడు వీడియోలో సున్నుండల ప్రిపరేషన్ గురించి చూద్దాము. ఫస్ట్ నేనైతే ఆ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల మినపప్పు తీసుకున్నానండి. రెండు గ్లాసుల మినపప్పుకి ఒక చిన్న టీ గ్లాసుల సగానికి బియ్యం వేయాలండి. బియ్యం వేయడం వల్ల పిండి గరుకు వస్తుంది, సున్నుండ అంటుకుపోకుండా ఉంటుందన్నమాట. ఈ మినపప్పుని ఒక మందపాటి బాండి పెట్టుకొని ఒక గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా పెట్టి లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. పప్పు అస్సలు మాడిపోకూడదు. మినపప్పు మాడిందంటే సున్నుండలు రుచి మారిపోతుంది, అస్సలు బాగుండవు. జాగ్రత్తగా దగ్గరుండి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత మినపప్పు వేయించు వేయించుకున్న మినపప్పును ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే గిన్నెలో ఉంచేసారంటే అడుగు మాడిపోతుంది, అందుకే ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆ బియ్యాన్ని కూడా ఆ కడాయిలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి బియ్యాన్ని కూడాను. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మీరు మిక్సీ చేసుకోవాలంటే కొంచెం అయితే మిక్సీ చేసుకోవచ్చు, ఎక్కువైతే మనం మిల్లి మరకు వెళ్ళి మిల్లి ఆడించుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి ఇప్పుడు మిల్లీకే పంపిస్తున్నాను. మిల్లి నుంచి పిండి తీసుకొచ్చేలోపు పంచదార మనం మిక్సీ చేసి ఉంచుకుందాం. రెండు గ్లాసుల మినపప్పుకి మూడు గ్లాసుల పంచదార అండి. కరెక్ట్ పర్ఫెక్ట్ కొలత ఇది. గ్లాస్కి గ్లాసున్నర పంచదార పడుతుంది. నేను మూడు రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి మినపప్పు మూడు గ్లాసులు పంచదార తీసుకున్నాను. ఈ మూడు గ్లాసుల పంచదారని మెత్తగా ఫైన్ పౌడర్లో మిక్సీ చేసుకోవాలండి, చాలా మెత్తగాను. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం మా ఇంట్లో ఎవరు తినరు, కానీ పంచదారతో చేస్తున్నాను నేను. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. పిల్లలకి చాలా హెల్తీ రెసిపీ కూడా ఇది. వాళ్ళు ఎన్ని తిన్నా కూడా మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. నెయ్యి అయితే ఇలా కరిగించుకోవాలండి. మనం అప్పటికప్పుడు కొనుక్కున్న నెయ్యి అయినా ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నదైనా కరిగించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని పంచదారని శుభ్రంగా కలుపుకోవాలండి. మినప్పిండి ఆడించుకున్నాం కదా, ఆ పిండి పంచదార బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి పోసుకుంటూ ఉండలనేవి చుట్టుకోవాలి. వెయ్యి నెయ్యి వేడి చేసాం కదండి, ఇప్పుడు కొంచెం ముందు పోసి శుభ్రంగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. అంతా ఒక్కసారే వేసుకోకండి, జారైపోతుంది. జారైపోతే ఉండలు ముద్ద ముద్దలా వచ్చేస్తాయండి, అస్సలు బాగుండవు. కొంచెం కొంచెంగా నెయ్యి పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి పిండి.
కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటే మీకు తెలుస్తుంది ఉండ చుట్టుకున్నప్పుడు ఎంత వేయాలి ఏంటి అన్నది మనకు తెలిసిపోతుంది ఉండ చుట్టినప్పుడు. ఇలా కొంచెం కొంచెం నెయ్యి పోసుకొని పిండి అలా పొడి పొడిగానే ఉండాలండి. బాగా ముద్దగా అయిపోతే చపాతీ ముద్దలాగా సున్నుండలు జారైపోతాయండి. నెయ్యే ఉంటుంది, ఉండలు మెత్త మెత్తగా ఉంటాయి, అస్సలు బాగుండవు. ఇలా పొడి పొడిగా ఉన్న కన్స్ ఇలా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలండి. ఇలా అన్ని ఉండలు తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు పావు గంట బాగా ఆరిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇవి వన్ మంత్ వరకు బాగుంటాయండి. వన్ మంత్ కన్నా మించి ఇంకా బాగుండవు. అయినా మన ఇంట్లో వన్ మంత్ వరకు ఉంచుతారేంటండి మన పిల్లలు? ఏది చేస్తే ఆ రోజుకే పూర్తి చేసేస్తారు కదా. మా పిల్లలు అంతేనండి. ఏదైనా చేసామంటే ఒక రెండు మూడు రోజులే మా ఇంట్లో ఉంటాయి, అంతకు మించి ఉండవు. పిల్లలందరూ అంతే కదండి, అటొచ్చి ఇటొచ్చి ఏదో ఒకటి ఇవ్వు ఇవ్వు అని అడుగుతూ ఉంటారు. అందుకని వాళ్ళ కోసం ఇంట్లోనే ఇలాంటి హెల్తీ రెసిపీస్ నేను చేస్తానండి. బయట అయితే మేమేమీ కొనము పిల్లలకి స్నాక్స్ కోసం అని, అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా చేసుకో ట్రై చేసి నాకు చెప్పండి.
వీడియో చూశారు కదండి అమ్మ సున్నుండలు ఎలా చేసింది అనేది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.